ఇక ఇటు తెలంగాణలో హుస్సేన్‌సాగర్ కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. నిన్న కురిసిన వర్షానికి ఒక్కసారిగా నీటి మట్టం పెరిగిపోయింది. ప్రస్తుతం 513.40 మీటర్లకు సాగర్ వాటర్ లెవెల్ పెరిగింది. ఇన్ఫ్లో పెరిగితే తూము గేట్లు ఎత్తే అవకాశం కనిపిస్తోంది. హుస్సేన్‌సాగర్ దిగువ ప్రాంతాల్లో GHMC అలర్ట్ అయింది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక జారీ చేశారు. మరో 2 రోజుల పాటు హైదరాబాద్ కి భారీ వర్ష సూచన ఉన్నట్లుగా అధికారులు చెబుతున్నారు. హుస్సేన్‌సాగర్ కు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. నిన్న కురిసిన వర్షానికి ఒక్కసారిగా నీటి మట్టం పెరిగిపోయింది. ప్రస్తుతం 513.40 మీటర్లకు సాగర్ వాటర్ లెవెల్ చేరింది. ఇన్ఫ్లో ఇంకా పెరిగితే తూము గేట్ ఎత్తే అవకాశం ఉందని చెప్తున్నారు. హుస్సేన్‌సాగర్ దిగువ ప్రాంతాల్లో మొత్తం ప్రజలందరినీ కూడా అలర్ట్ చేస్తోంది GHMC. లోతట్టు ప్రాంతాల ప్రజలు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలంటూ హెచ్చరిస్తున్నారు. మరొక 2 రోజుల పాటు కూడా హైదరాబాద్ కు భారీ వర్ష సూచన ఉంది. మనం హుస్సేన్‌సాగర్ కి వరద నీరు ఎంతగా పోటెత్తిందో మనం చూస్తున్నాము. నిన్న కురిసిన వర్షం ఎఫెక్ట్ ఇదని చెప్పాలి. నీటి మట్టం భారీగా పెరిగిపోయింది. ఒక్కసారిగా నీటి లెవెల్స్ పెరిగిపోయిన దృశ్యాలు చూస్తున్నాం. ప్రస్తుతం 513.40 మీటర్లకు సాగర్ వాటర్ లెవెల్ చేరింది. ఇంకా ఇన్ఫ్లో పెరిగితే తూము గేట్ ఎత్తే అవకాశం ఉందని లోతట్టు ప్రాంతాల ప్రజలు ముఖ్యంగా అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.